కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయు దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఏంటండి? అంటే ఏంటి? కాలాన్ని వ్యర్థం చేయొద్దండి. ఎందుకు చేయకూడదంటే కాలం ఐస్ క్రీమ్ లాంటిది. నువ్వు తిన్నా కరిగిపోతే, నువ్వు సద్వినియోగం చేసినా దుర్వినియోగం చేసినా కాలం అయిపోతుంది కదా. అందుకని మనకి చాలా వినయం ఉండాలి, చాలా భయం కూడా ఉండాలి, చాలా విషయం కూడా ఉండాలి. ఎందుకంటే ఇవాళ రాత్రి పడుకోవడం మన చేతుల్లో ఉందేమో, లేవడం లేవడం కాబట్టి లేవడం చావడం రెండు మన చేతుల్లో లేవు. కాబట్టి ఇవాళే చస్తామేమో అన్నంత బాగా జీవించాలి. ఇంకా టైం ఉందనుకుంటే మనం ఏం చేస్తాం? వాయిదా వేస్తాం. అందుకని యముడికి దయ ఉండదు, యముడికి దయ లేదు. అయ్యో పాపం, మొన్నే పెళ్ళి అయింది, మొన్నే నీళ్ళు వేసుకుంది, మొన్నే కారు కొనుక్కున్నారు, మొన్నే ఫ్లాట్ కొనుక్కున్నారు.